ఏపీ శాసన మండలి కడు రమ్యంగా జరుగుతున్నటువంటిది. ప్రశ్నలు, ప్రశ్నోత్తరాలు, జవాబులు, విమర్శలు, ప్రతి విమర్శలు అన్నటువంటిది వాడివేడిగా జరుగుతుంది. అయితే ఈ క్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు, ఎమ్మెల్సీలు పలు విషయాలపైన, సమస్యలపైన ప్రశ్నలు వేస్తున్నటువంటిది. అయితే ఈ క్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా రంగంలోనికి దిగి కాకినాడ బియ్యం తరలిస్తున్నటువంటి షిప్ను సీజ్ చేయాలని, సీజ్ ద షిప్ అంటూ గతంలో ఆరోపించారు, ఆదేశించారు కూడా. అయితే ఆ కేసు ఏమైందో ప్రభుత్వం ఇప్పుడు చెప్పాలి అని వైసీపీ సభ్యులు డిమాండ్ చేశారు, ఇజ్రాయిల్ ఎమ్మెల్సీ. అయితే శాసన మండలిలో బుధవారం ప్రశ్నోత్తరాల సమయంలో రాష్ట్రంలో పీడిఎస్ బియ్యం అక్రమ రవాణాను నిరోధించేందుకు తీసుకుంటున్నటువంటి చర్యలు ఏమిటి అని వైసీపీ సభ్యులు ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఇజ్రాయిల్ ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో పెరిగినటువంటి బియ్యం అక్రమ రవాణాకు నమోదైనటువంటి కేసులే తార్కాణమని, కాకినాడ, విశాఖ పోర్టుల కేంద్రంతో కేంద్రంగా పెద్ద ఎత్తున బియ్యం విదేశాలకు అక్రమ రవాణా జరుగుతోందని ఆరోపించారు. ఇంకొక ఎమ్మెల్సీ సూర్యనారాయణ మాట్లాడుతూ పౌర సరఫరాలు, పోలీస్ శాఖలోని కొందరు రేషన్ మాఫియాతో చేతులు కలిపారు. కాకినాడ పోర్టులో బియ్యం డంప్ చేసి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారని ఆరోపించారు. తిరిగి ఈ మాఫియా ద్వారా విదేశాల నుంచి డ్రగ్స్ కూడా రాష్ట్రంలోకి వస్తున్నాయని కూడా ఆరోపణ చేశారు. తరువాత మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ పీడిఎస్ బియ్యం అక్రమ రవాణాను కట్టడి చేసేందుకే ఎండియు వాహనాల ద్వారా బియ్యం పంపిణీ విధానాన్ని రద్దు చేశామని ఆయన చెప్పుకొచ్చారు. గత ఏడాది జూన్ నుంచి ఈ ఏడాది ఆగస్టు వరకు రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కేసులు నమోదు చేసి ఐదు లక్షల క్వింటాళ్లకు పైగా బియ్యం స్వాధీనం చేసుకున్నామని ఆయన చెప్పారు. అనంతరం ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ రాష్ట్రంలో పర్యాటక శాఖకు సంబంధించి సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు పొంతన లేకుండా మంత్రులు సమాధానాలు ఇవ్వడం సరికాదని ఈయన చెప్తున్నారు. దీనిపైన మీరేమంటారు? నమస్తే.